కళలకి సాయం చేయాలి ఇంకా ఎక్కువ అన్నారు. Subbarami Reddy గారు థియేటర్ అన్నీ కట్టాలన్నారు. దీంతో నాకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. గవర్నర్ గారు కూడా అదే ధోరణిలో ఉన్నారు. కళలు కళాకారులు తెలుగుదేశంలో బాగా రాణించాలని చెప్పి ఆయన తపన. అందుకనే నేను ప్రభుత్వాన్ని ఇండైరెక్ట్గా ఒప్పించా. ప్రైవేట్ కార్యక్రమాలకి రాష్ట్ర సాంస్కృతిక శాఖ కానీ రాష్ట్ర సాంస్కృతిక మండలి కానీ స్పాన్సర్ చేస్తుంటే ప్రభుత్వం చేసే సాంస్కృతిక కార్యక్రమాలకి ప్రైవేట్ రంగం పబ్లిక్ రంగం రెండూ కూడా చేయూతనందిస్తే కళారంగం డిఫరెంట్గా భాషిస్తుంది. అంతేకాదు కళాకారులు చాలా సంతోషపడతారు. ప్రభుత్వం అంటే ఎవరో కాదు, మీరు మేమే కాబట్టి మనమే కాబట్టి. నేను అనేది ఏంటంటే ప్రైవేట్ రంగం పబ్లిక్ రంగం ముందుకు రావాలి, ప్రభుత్వ పక్షాన ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఆ ధోరణిలోనే చాలా ముందు చూపుతో నేను మొన్న ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పా, సార్ మీరు తప్పకుండా కళల్ని కళాకారులు ప్రోత్సహించాలి, మీరు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి సార్ అంటే చాలా సంతోషించాడు ఆయన. అదే స్ఫూర్తితో గురజాడ అప్పారావు గారు ఎందుకు చెప్తున్నానంటే రవీంద్రనాథ్ అంత గొప్పవాడైనా ఆయన తెలుగువాడు కాబట్టి ఆయన గుర్తింపు లేకుండా పోయింది. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా నూట యాభై సంవత్సరాలు గొప్ప మహోన్నత వ్యక్తి, నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ అవార్డ్స్ ప్రజెంట్ చేస్తున్నదానికి ఇవాళ కలకత్తాలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వెళ్ళి ఆ ఆ పెయింటింగ్స్ ప్రజెంట్ చేయడానికి ఆవిడ వెళ్ళారు. అంత గొప్పవాడైనా దేశభక్తి గురించి దేశంలోనే తొలి గీతం రాసిన మహోన్నత వ్యక్తి ఆయన. ఒక పుస్తకాల్లో ఉండే భాషని మామూలు మనిషి మాట్లాడుకున్న వ్యావహారిక భాషలో తీసుకొచ్చిన మంచి సాహితీవేత్త గురజాడ అప్పారావు గారు. మన Telugu వాడికి ఎవరికైనా మనం ఇవ్వాలంటే ప్రభుత్వంలో వాంచులు ఐదు వేలు మూడు వేలు అలాంటి కాకూడదు. మీ మన డబ్బు కోసం కాదు కళాకారులు చూసేది, వాళ్ళు మీ ఆతిథ్యం, మీ అభిమానం, మీ గౌరవం కోరుకుంటున్నారు Telugu వాళ్ళు. అలాంటి మంచి రోజు రావడానికి మా Subbarami Reddy డెఫినెట్గా ముందుంటాడని చెప్పి నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన ఎవరికి ఎంత ఇస్తున్నాడు, ఏం చేస్తున్నాడో మూడో వాళ్ళకి తెలియదు. ఆయన చల్లగా ఉండాలి. ఆయనలాగే కార్పొరేట్ సెక్టర్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ముందుకు రండి. రవీంద్ర రవీంద్ర భారతి లాంటి ఆడిటోరియంకి మంచి భవిష్యత్తు ఉండేలాగా తీర్చిదిద్దండి. ఒక హైదరాబాద్లోనే కాదు, ఈ కళలు కళాకారులు పట్టణాల్లోనూ విలేజ్ల్లోనూ ఉండాలి.